Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బ్రహ్మానందం గారితో ఎంఎస్ గారి అనుబంధం ఎంత గొప్పదో మాకందరికీ తెలుసు. లాస్ట్ ఆయన ఒక సభ పెడితే ఫ్యూ ఇయర్స్ బ్యాక్ బ్రహ్మానందం గారు ఎంఎస్ గారి గురించి మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయిపోయారు. ఆయన చనిపోయినప్పుడు మన ఫిలిం ఛాంబర్లో ఆయన భౌతిక దేహం ఉన్నప్పుడు బ్రహ్మానందం గారు చూస్తూ అలాగే కళ్ళు ఏడ్చేస్తా అలాగే ఉండిపోయారు. సో అద్భుతమైన రిలేషన్ వాళ్ళిద్దరి మధ్య. కాకపోతే ఎంఎస్ మధ్య బ్రహ్మానందం మధ్య గొడవలు వచ్చినాయి అని చెప్పి ఒకానొక టైంలో ఒక పుకార్లు సృష్టించేశారు. అసలు ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య?
అది ఉంటుందండి, ప్రొఫెషనల్ ఇది పోటీ ఉంటుంది కదా, అది ఎప్పుడూ ఉండేది. కానీ బ్రహ్మానందం గారు సీనియర్ కదా నాన్నగారు కన్నా, ఆయన ఎప్పుడో వచ్చారు. మా చిన్నప్పటి నుంచి ఆయన ఇండస్ట్రీలో యాక్టర్. సో డాడీ వచ్చింది ఆయన 46వ ఏట ఇండస్ట్రీలో కమెడియన్ అయ్యారు నాన్న. బ్రహ్మానందం గారు ఆయన చిన్నప్పుడే వచ్చారు. సో ఆ చిన్న అది ఒక పోటీ ఎప్పుడు ఉండేది. చాలామంది కమెడియన్స్ ఉన్నారు అప్పుడు కూడా ఇండస్ట్రీలో. మల్లికార్జునరావు గారు ఉండేవారు. Everybody are there. But Brahmanandam గారు ఎప్పుడు ఆయన he is like the on the top ఉండేవారు సో ఆ మెంటరింగ్ అది ఉండేది.
మేడం. కరెక్ట్.
అంతేగాని గొడవలు బహిర్గతంగా గొడవలు పడిపోవడాలు అవేమీ అంత మాకు తెలిసైతే జరగలేదు. బట్ ఈ పోటీ అయితే ఉండేది ఎప్పుడు, ఒక చిన్న బాగా చెయ్యాలి అనేది ఉండేది. But at the same time మంచి బాండింగ్ కూడా ఉండేది బ్రహ్మానందం గారితో ఉండేది. బ్రహ్మన్నయ్య అనేవారు నాన్న. కోట గారితో కూడా చాలా మంచి బాండింగ్ ఉండేది. అంతేగాని ఇట్లా కొట్టుకోవడాలు అంత రైవలరీస్ అయితే ఎప్పుడు లేవు అసలు.
ఇద్దరి మధ్య జరిగిన ఒక పర్టికులర్ సందర్భం దాని గురించి ఏమైనా ఐడియా ఉంది మేడం? ఇదైతే ఒక మంచి మూమెంట్ ఇలా చెప్పడానికి మీకు తెలిసి. కోట గారు సారీ, బ్రహ్మానందం గారి మధ్య
బ్రహ్మానందం గారితో నాకు డాడీ తోటి అంటే నా మూవీ చేసినప్పుడే ఆయనతో ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యాను. అంతకు ముందంటే ఎప్పుడు నేను వెళ్ళి కలిసింది లేదు. కానీ నా మూవీ చేసినప్పుడు he was very supportive. He said నాకు క్యారెక్టర్ ఇవ్వే నువ్వు, నేను చేస్తాను, నేను ఫ్రీగా చేస్తా, వన్ డే రోల్ ఇస్తావా లేదా అని చాలాసార్లు, ఒక్కసారి అనలా. He was very serious, he want to do. కాకపోతే రోల్ లేదు కదా ఇప్పుడు మళ్ళీ అది క్రియేట్ చేయాలి అని చెప్పి మేము ఇంకా రాయలేదు. మా ప్రొడ్యూసర్ గారు కూడా చేద్దాం చేద్దాం అన్నారు. అది సంభవం అది వర్కౌట్ అవ్వలేదు.
Okay.
That was one moment with me. అది కాకుండా నాకు తెలిసి వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ ఫోన్ కాల్స్ మాట్లాడుకునేవారు.
అవునా?
అనయ్య అంట ఈయన ఆ రోజు ఏం జరిగింది, సపోజ్ ఆ రోజు వర్క్ చేసి ఇంటికి వస్తే నైట్ ఆ మూమెంట్స్ మళ్ళీ మనం జనరల్గా ఫ్రెండ్స్, కొలీగ్స్ లేదా మంచి బాండింగ్ ఉన్న వాళ్ళతోటి మీరు క్యాచప్ అవుతారు కదా, మార్నింగ్ ఇలా జరిగింది ఇట్లా మాట్లాడుకునేవారు.
కరెక్ట్ కరెక్ట్.
లేదా రేపు షూటింగ్ అంటే ఈరోజు కాల్ చేసి రేపు మా డాడీకి కొన్ని ఫుడ్ అంటే చాలా ఇష్టం, ఈ హోమ్ ఫుడ్. సో కోట గారు బ్రహ్మానందం గారు వస్తున్నారు అంటే ఇంకా కొంతమంది ఉన్నారు, గిరిబాబు గారు, గిరిబాబు గారు ఇంటి నుంచి పచ్చళ్ళు వచ్చేవి.
ఓకే.
సో వాళ్ళైతే రేపు వాళ్ళతో కాంబినేషన్ ఉందంటే వాళ్ళు కాల్లో కనెక్ట్ అయ్యి నీకు ఏమి ఇష్టం అని వాళ్ళు అడిగేవారు.
వాళ్ళు అడిగి వండించి తీసుకొచ్చేవారు డ్యాడీ కోసం.
ఓకే.
అట్లాగా ఈయన కూడా నాకు అదైతే ఇష్టము, ఇది ఈ బ్యాంటర్ ఉండేది. బ్రహ్మానందం గారు ఎక్కువ మా ఇంట్లో ఉండే డ్రైవర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇట్లా ఎక్కువ జరిగేది. వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు మా ఇంటికి రావడము. అంటే వాళ్ళ వైఫ్ కొంచెం మా ఊరు వైపే ఆవిడ.
ఓకే. ఓకే.
కొప్పర్రు వైపు. సో ఆ బాండింగ్ బయట స్ట్రాంగ్గా ఉండేది. మాకు ఇంట్లో మేము మా వర్క్, నా వర్క్ వచ్చినప్పుడే నాకు తెలిసేది. మా బ్రదర్కి కొంచెం మంచి ఐడియా ఉంటుంది దాని మీద.
<chuckles> ఏం తినేవారు మేడం ఇష్టంగా?
వెజిటేరియన్ చాలా ఇష్టం డాడీకి. పచ్చళ్ళు, పులుసులు లేదా రోటి పచ్చళ్ళు ఇట్లాంటివి అని. ఇంకా ఆయన గిరిబాబు గారి ఇంటి దగ్గర నుంచి చింతకాయ పచ్చడి వచ్చేది.
ఓకే.
అది ఇయర్ వైజ్ పడతారు కదా నిలవ పచ్చడి. సో దాన్నైతే ఈయన అసలు చాలా కేర్ఫుల్గా దాచుకుని నూరించుకుని తినేవారు. <laughs> మా మదర్ బ్రాహ్మిన్.
<laughs> ఓకే.
సో వాళ్ళిద్దరికీ అట్లా ఈ వెజిటేరియన్ మీద ఒక స్పెషల్ లవ్ ఉండేది. మటన్ మళ్ళీ డాడీ వచ్చి నాయుడూస్ మటన్ చేస్తే ఈయనే వండాలి ఇంట్లో.
ఓకే.
సండేస్ పెట్టేవారు. సండేస్ ఇంట్లో నేను 5 స్టార్ హోటల్లో ఉన్నట్టు ఉంటాను, నేనే అసిస్టెంట్ మా డాడీకి. డాడీది నాది చాలా బ్యూటిఫుల్ బాండ్ ఉండేదండి. అంటే for any girl I wish father like మా నాన్నగారు లాంటి ఒక ఫాదర్ ఉండాలి. ఉంటే ఆ అమ్మాయి ఎలా అంటే కేర్ ఫ్రీగా ఉంటుంది, భయపడదు సొసైటీలో దేనికైనా. అట్లాంటి ఒక ధైర్యాన్ని ఆయన ప్రేమతోటే మాకు ఇచ్చేవారు. మీరు నమ్మరు, I never asked my father నాకు ఇది కావాలని నేను ఏ రోజు అడగల. But he always knows what I want. ఇంకా ఆ బాండింగ్ నాకు ఎవరితోటి లేదు,
ఉండదు మేడం. ఇంకా
ఆయన ఒక్కరితోటే. అది that is beyond anything అండి. మీరు నోరు తెరిచి నువ్వు అడగకుండా అవతల వాళ్ళకి నీకేం కావాలో తెలియడం అనేది ఇంకా ప్రపంచంలో అంతకన్నా నీకు ఎటువంటి ఆస్తి అవసరం లేదు.
మీరు చెప్తుంటే నాకు కొంచెం నేను ఎమోషన్ అవుతుంది. మా పెద్దక్క గుర్తొస్తుంది. ఎందుకంటే మా నాన్నగారు ఉన్నప్పుడు ఆయన ఎక్స్ట్రీమ్ లవ్ చూసింది మా పెద్దక్క. అంటే మాకు వయసు కొంచెం తక్కువ ఉన్నప్పుడు మేము అనుభవించలేకపోయాం. కొంచెం పేదరికంలోకి వచ్చేసాము, మాకు వయసు వచ్చేలేకే ఆస్తి పోయి చాలా ఇబ్బందులు. కానీ ఆయన బాగా వయసులో ఉన్నప్పుడు, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఆ ఎక్స్ట్రీమ్ లవ్, ఆ ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్ మొత్తం పొందింది మా పెద్దక్క అనమాట. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత, మా నాన్నగారు చనిపోయిన తర్వాత, ఓకే మా అమ్మ కానీ మా చిన్నక్క కానీ నేను కానీ ఆయన ఎట్టాగో మర్చిపోలేం, కానీ మూవ్ ఆన్, ఇంకా మన లైఫ్ మనం లీడ్ చేయాలి. కానీ మా పెద్దక్క మాత్రం అక్కడే స్టక్ అయిపోయింది. ఎందుకంటే ఆమె మా నాన్నని ఒక హీరోలాగా అంత హ్యాపీ మూమెంట్ ఇచ్చిన మనిషి నాన్న లేడు అనేది ఆమె జీర్ణించుకోవడానికి చాలా సమయం పట్టింది.
అయ్యో!
మీరు చెప్తుంటే నాకు ఆ పెయిన్ అర్థమవుతుంది.
అగైన్ మా నాన్నగారు ఎప్పుడూ నాకు ఖరీదైనవి కొనిపెట్టడాలు ఇవి ఎప్పుడు చేయలే.
This is not, he was like, suppose ఇప్పుడు నాకు ఈరోజు నాకు కెమెరా చాలా ఇష్టం. అంటే నేను ఫోటోగ్రఫీతో స్టార్ట్ చేశాను నా జర్నీ. నాకు కెమెరా కొనుక్కోవాలని ఉండేది ఎప్పుడు. But I got married very early, like 17 ఇయర్స్కి పెళ్ళయి పిల్లలు పుట్టేశారు నాకు 20 ఇయర్స్కి. సో ఇంక ఇంతేనేమోలే లైఫ్ అనుకునేదాన్ని. ఆ తర్వాత తర్వాత we will know what we want when you age. ఒక 25, 26 వచ్చేటప్పటికి నీకు తెలుస్తుంది నీకు ఏది ఇష్టము, నువ్వు ఏం చేయాలని ఉంది.
కరెక్ట్. ఒక అభిరుచి వస్తది.
ఇది నేను ఎప్పుడు చెప్పాల మా నాన్నకి. ఆయన యుఎస్ వెళ్ళారు ఏదో షూటింగ్కి. సాయిరామ్ శంకర్ గారు ఈయన వెళ్ళి మొత్తం రోడ్లన్నీ తిరిగి క్యానన్ కెమెరా నా కోసం ఒకటి కొని, క్యానన్ T35 Rebel అది కొని తీసుకొచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చారు బర్త్డేకి.
Okay.
I was so happy, ఎందుకంటే I never thought my father would know what I love. అంటే టెక్నికల్గా కానీ ఇట్లా నన్నే ఓ ఇంట్లో నీకు స్వీట్ తింటావా, లేకపోతే ఇది కావాలా అది కావాలా అది వేరు.
కదా!
ఈ అమ్మాయికి అభిరుచి ఉంది, దీనికి ఇది ఇష్టము, మనం ఇది చెయ్యాలని ఆయనకి తెలియకపోయినా సాయిరామ్ శంకర్ గారు చెప్పారు నాకు. అమెరికాలో రోడ్లన్నీ తిప్పారండి బాబు మీ నాన్నగారు.
<laughs> కూతురు మీద ప్రేమండి.
అంటే నాకు తెలీదు మా నాన్నకి అంత తెలుసు నా గురించి అని. That was surprising. These kind of things there are so many till my last, అంటే ఆయన లాస్ట్ డే వరకు కూడా ఆయనతో నా జర్నీ అలాంటిది. Very beautiful journey. He gave the same love to my daughters also.
Super.
అలాంటి ఫాదర్ చాలా రేర్గా ఉంటారు. అంత అండర్స్టాండింగ్, అంత సపోర్టివ్, ఇంకా అంటే అది ఎక్కడ దొరకదు, అది వేరే చోట కష్టం. నాకు ఇంకా కొన్ని వర్డ్స్ ఫార్మేషన్, సెంటెన్స్ ఫార్మేషన్ రావట్లేదు అది చెప్పడానికి.
ఆ బాండింగ్ అర్థమవుతుంది మేడం. అండ్ యాక్చువల్‌గా విక్రమ్ గారి విషయానికొస్తే ఆయన కెరీర్ కోసం ఎంఎస్ గారు ఎంత చేయాలో అంతా చేశారు. తన వంతు ఎలాంటి లోపం లేకుండా అంతా చేశారు. బట్ ఎక్కడ అంటే సినిమా అయిపోయింది మేడం. సినిమా రిలీజ్ అయింది. ఓకే. జరగాల్సిన మంచి జరిగింది. జరగాల్సిన నష్టం జరిగిపోయింది. పక్కన పెడితే తర్వాత ఎందుకు ఆయన సినిమాల్లో ఇంకాస్త యాక్టివ్‌గా లేకపోతే ఇంకొన్ని మంచి ఛాన్సులు రాకపోవడం?
లేదండి. ఇందాక మీరు ఇంటర్వ్యూ బిగినింగ్‌లో you said మీకు ఆ పేరు బరువయిందా? లేతే సమ్‌టైమ్స్ ముళ్ళ కిరీటం అయిందా అని.
అవును. అవును. అవును.
అదెప్పుడూ ఉంటది. ఇప్పుడు ఆయన ఎస్టాబ్లిష్డ్ యాక్టర్. ఆయన ఆల్రెడీ there. మా brother, he is a very good actor. నేను హరికథలో మీరు చూడండి.
చూసాను మేడం నేను.
Wonderful timing. ఇప్పుడు నేను చాలా మందిని చూస్తుంటా కాబట్టి I know what he is worth of. He's very good actor. ఆ టైమింగ్ నాన్నగారు అంత టైమింగ్ లేక అంటే ఆ కంపేర్ చేయలేం. He is good in his own way.
ఆ కంపారిజన్ అనేది ఎప్పుడు తప్పే అసల.
He is very good actor.
అవును. అవును.
అట్లాంటిది మనం ఎళ్ళి ఇప్పుడు ఒకళ్ళ దగ్గరికెళ్ళి అడిగే పరిస్థితులు లేము. He did his part. Try చేసాడు, అన్నీ చేసాడు. బట్ మనం ఎళ్లి అడిగి కించపడి మనం ఆ పొజిషన్‌లోకి నాన్నగారి పరువు కూడా తీయలేం మనం. మాకో లెగసీ ఉంది. We can't go and stand somewhere and ask for work. అడిగినప్పుడు అది ఎలా ఉంటదంటే, MS Narayana గారు అలా ఉన్నారు, ఈళ్ళేంటి అనేది వస్తది. ఇక్కడ మన ప్యాషన్ కనపడదు.
కరెక్ట్.
So he is like he is trying in his own way. But he's well off. He's nicely settled. హ్యాపీగా he's there. His wife is also working in a very big position.
Okay.
Yeah! They are very happy and well off. But ఏదైనా క్యారెక్టర్ వస్తే తనకి ఇప్పటికీ he asks మీ, అక్క నువ్వు చెప్పు అంటాడు. రిఫర్ చేయి అంటాడు. నాకు వీలైనంతలో వేర్ his అంటే తనకు కూడా మంచి రెస్పెక్టబుల్ ఇది ఉంటేనే చెప్తాను నేను. సో, అలా చెప్పినప్పుడు the way he works అండి. ఒక చిన్న పిల్ల, మా డ్యాడీ ఎలా చేసేవారు హోంవర్క్, అలా చేస్తాడు.
కమిట్మెంట్.
కమిట్మెంట్. ఇప్పటికి he is an established actor only, no. If you compare, his movie might work or might not work.
But అందరికి తెలిసిన మనిషి కదా.
But ఇప్పటికి ఒక కొత్త యాక్టర్ కూడా నీకు, నేను చాలా మందిని చూసాను. ఆడిషన్‌కొచ్చి అసలు చదవను కూడా చదవరు. నేను ఇచ్చేస్తా అంటారు. అలాంటిది ఒక పూటంతా వాడు ప్రిపేర్ అవుతాడు. ఆ రోల్‌లోకెళ్ళి he'll give audition also. ఎంతమంది ఉన్నారండి? It is the time అంతే. నీకు రావాలి. ఇప్పుడు శివాజీ గారిని చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటది. ఆయన veteran actor. He is a very talented actor. ఇప్పుడు మళ్ళీ ఆయన నా పొజిషన్‌లో చూసినప్పుడు గాని, రాజీవ్ కనకాల గారిని చూసినప్పుడు, my brother also belongs there. వస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రానప్పుడు ఓకే. He is still, but ఆ పొటెన్షియల్, ఆ కెపాసిటీ ఉన్న యాక్టర్స్. ఇండస్ట్రీ మనం వాడుకోవాలంతే.
కరెక్ట్. కరెక్ట్.
అవకాశం రావాలి.
అండ్ ఎంఎస్ గారు చేసిన సినిమాల్లో బాగా అంటే అది బ్లాస్ట్ అనమాట. అది హిట్ అని చెప్పలేము, సక్సెస్ అని చెప్పలేము. వాటిని మించిన బ్లాస్ట్ రేనా క్యారెక్టర్.
ఆ క్రేజీ క్యారెక్టర్ అది.
కదా! అప్పట్లో మేడం యాక్చువల్‌గా ఈ సినిమా పక్కన పెడితే ఫ్యాక్షన్ నేపథ్యంలో వచ్చే మూవీస్‌కి ఎంత సీరియస్‌నెస్ ఉండేదంటే పైగా ఆ సినిమాలు చేసింది ఎవరు? చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, టాప్ హీరోలు. వాళ్ళు చేసిన అలాంటి ఒక ఫ్యాక్షన్ మూవీస్ నుంచి చిన్న ప్యారడీ తీసుకొని రేనా క్యారెక్టర్ చేయడం అంటే
ఒట్టేసి చెప్తున్నా.
ఒట్టేసి చెప్తున్నా. ఆ క్యారెక్టర్ మీకు ఎలా గుర్తుంది?
అది వెరీ బ్యూటిఫుల్ క్యారెక్టర్ అది. ఆయన ఏదో ఏదో అజ్ఞాతవాసంలో ఉన్నట్టు వీళ్ళ ఇంట్లో పని చేస్తూ ఉంటారు. ఒక నిక్కర్ వేసుకుని, ఒక షర్ట్ వేసుకుని, ఇలా తువ్వాలు కప్పుకుని నటరాజా టెంపుల్కి వెళ్ళి వచ్చానంటారు.
ఎల్‌బీసీ రావాలి ఇంట్లో. ఆ!
ఎందుకు ఇప్పుడు నీకు అంటే ఈయన ఈయన చాలా కోపంగా జేబులో అంటే పళ్ళు కొరుకుతూ ఉంటారు. ఏంటి సౌండ్ వస్తుంది అంటే జేబులో జంతికలు నలిపా.
హ్మ్.
అంటే జంతికలు అలా నలపకూడదే, అట్లాగే తినాలి అని. కానీ వాళ్ళిద్దరు బ్యాంటర్ కూడా భలే సెట్ అయింది ఆ మూవీకి. కట్ చేస్తే ఫ్లాష్ బ్యాక్‌కెళ్ళినప్పుడు తెలంగాణ శకుంతల వాస్ his mom.
Mother.
ఆవిడ చేశారు.
ఆ వైట్ అండ్ వైట్ వేసి స్పెక్స్ పెట్టి.
ఆవిడ అలా కోపంగా చూసినప్పుడు ఈయన ఇలా తలదించుకుని వెళ్ళిపోవడము.
అమ్మా!
పైనుంచి కాకి రెట్టేస్తది. ఇట్లా టర్నింగ్ ఇస్తారు ఇట్లా.
అట్లా ఉత్తేజ్ ఏమో అన్నా తొడగొట్టన్నా. ఉత్తేజ్ గారు వెరీ బ్యూటిఫుల్ రోల్ అది. వైట్ అండ్ వైట్ వేసి ఫ్లాష్ బ్యాక్ లో రేనా చూడు రేనా చూడు.
అవును అవును ఒక పాట ఉంటది. మీరు రిపీటెడ్ గా చూసే మూవీస్ ఏంటి మేడం నాన్నగారి?
అంటే చాలా వర్క్ ఉందండి. అలా మేము ఫ్లోలో వెళ్ళిపోయాం. దూకుడు అలాంటి కొన్ని ఎక్స్ట్రాడినరీ ఫిలిమ్స్ we watched. Daddy తోటి వెళ్ళి మేము చూసేవాళ్ళం, కొంత టైం దొరికేది. అదర్ దాన్ that ఇంకా టీవీలో చూడటమే, అందరం బిజీయే. We all are working at one space. ఇంకా అట్లా వెళ్ళిపోయి చెరిష్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు మేము తక్కువ చూస్తాం. డాడీ డిమైస్ తర్వాత నాన్న రోల్స్ పర్టికులర్గా ఎక్కువ చూడం. We feel that void. మా ఫ్యామిలీలో ఆ వాయిడ్ చాలా. ఆయన అలా టీవీలో చూస్తే బాధేస్తుంది, మన పక్కన లేరు అనేది గుర్తు చేస్తుంటుంది. సో తక్కువ చూస్తాం. ఇంకా కొన్ని మీమ్స్లో అయితే ఇంకా ఆయన మనం అవాయిడ్ చేయం కదా.
చేయలేము కూడా.
మీమ్స్లో వచ్చేది చూస్తే నాకు హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే గుర్తుపెట్టుకున్నారు. ఎనీథింగ్ మన ఈ పీపుల్ యంగ్ జనరేషన్స్ కూడా the way they love my dad. సొంతం సినిమాది చాలా పాపులర్ అది.
బ్రహ్మానందం గారిది, ఎంఎస్ గారిది మేము స్టిక్కర్స్ వాడకుండా రోజు గడవదు.
మీమ్స్ చాలా వస్తాయండి. అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలీదు. కొన్ని సినిమాలు అసలు ఎక్కువ పాపులర్ అవ్వని ఫిలిమ్స్లో సీన్స్ కూడా they bring and they put the ఆ క్యారెక్టర్కి డైలాగులు పెట్టి సిట్యుయేషన్‌కి ఆ సీన్ ఇక్కడ అడాప్ట్ చేసి అసలు ఏం క్రియేటివిటీ అనిపిస్తుంది.
అప్పుడు ఈ సీన్లు వైరల్ అవుతున్నాయి. అవును అవును